ఇది Rishi అక్షరాభ్యాసానికి సంబంధించిన vlog అనమాట. సో ఇప్పుడు మార్నింగే నేను చాలా త్వరగా ఆఫీస్కి వెళ్తున్నా, because నాకు 2:30కి ట్రైన్, బట్ లేట్ ఉండింది అంటే 3:30కి వచ్చాను. సో ప్రస్తుతానికైతే నేను ఆఫీస్కి రెడీ అయిపోయాను అనమాట. రెగ్యులర్గా వెళ్ళే టైం కంటే కొంచెం ముందే స్టార్ట్ అయ్యాను. సో ఇంకా వచ్చి నేను బట్టలు సర్దుతున్నాను. ఇక్కడ రాజాని అంటున్నాను, నేను వచ్చేలోపు బట్టలు సర్దొచ్చు కదా నీవి అని చెప్పి. తనకేమో ప్రాపర్గా ఇస్త్రీ పోకుండా ఐరన్ పోకుండా పెట్టాలట. సో ఇక్కడ ప్రస్తుతానికైతే మేము ఇట్లా అనుకుంటున్నాము, నువ్వే పెట్టచ్చు కదా అని. సో ఫైనల్గా అయితే బట్టలు సర్ది మేమైతే స్టార్ట్ అయిపోయాము. మా మమ్మీని ఇటువైపే వచ్చేయమన్నాము ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరికి, సో that మేమందరం కలిసి వెళ్ళొచ్చు కదా అని చెప్పి. సో ఇంకా ఆటో బుక్ చేసుకున్నాం అనమాట. యాక్చువల్గా బండ్ల మీద వెళ్దాం అనుకున్నాం అక్కడ పార్క్ చేసి, బట్ 2 డేస్ కదా ఎందుకులే రిస్క్ అని చెప్పి ఇంకా ఆటోలో స్టార్ట్ అయిపోయాం. బట్ that luggage కూడా ఉండింది, ఫుడ్ కూడా క్యారీ చేస్తున్నాం అనమాట. ట్రైన్లో ఫుడ్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి. సో ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. ఈ టికెట్స్ ఏంటంటే మా అక్క వాళ్ళు 2 మంత్స్ ముందే బుక్ చేసుకున్నారు, బట్ మాకు బుక్ చేయలేదు. ఎందుకంటే మా మ్యారేజ్ ఉంది కాబట్టి మేము ఎక్కడికైనా వెళ్తామేమో, వస్తామో లేదో అనే డౌట్తో నేనే బుక్ చేయొద్దని చెప్పాను అనమాట. సో ఇంకా ఏమీ పెట్టుకోలేదు కదా, ఎక్కడికి వెళ్ళలేదు మేము మ్యారేజ్ అయ్యాక. సో అందుకనే రీసెంట్గా ఒక 10-15 డేస్ ముందు బుక్ చేయమని చెప్తే బుక్ చేశారు. అందుకని మాకు వేరే చోట వచ్చింది, వాళ్ళకి వేరే చోట వచ్చింది. మాది B1, వాళ్ళది B5. So అట్లా అనమాట. ఒక 5 కంపార్ట్మెంట్స్ డిఫరెన్స్లో ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి సీట్స్ అన్నీ సెట్ చేసేసుకొని ఇంకా ట్రైన్లో కాసేపు వెళ్ళి వాళ్ళ కంపార్ట్మెంట్లో కూర్చున్నాము, ఎందుకంటే Rishi గారు అక్కడే ఉన్నాడు కదా. ఇంకా తినడానికైతే పెట్టుకుంటున్నాము. మమ్మీ పాపం గారెలు చేసి తీసుకొచ్చింది, అండ్ ఆంటీ కూడా పాపం పులిహోర అవన్నీ చేశారనమాట. పులిహోర చేసి పంపించారు 8 మంది దాకా. సో ఇంకా పులిహోర ప్లస్ గారెలు, మమ్మీ టమాటా పచ్చడి చేసుకొచ్చింది కదా, ఆ రెండు కలిపి తినేసాము. ఇంకా నైట్కి ఏమైనా ప్లాన్ చేద్దాంలే అని చెప్పి ఇంకా మళ్ళీ మా కంపార్ట్మెంట్కి వచ్చేసి కాసేపు అట్లా కూర్చొని రిలాక్స్ అవుతున్నాం అనమాట. 8 ఆ టైంకి ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళాము. Rishi లేచాక ఇంకా లూడో ఆడుతున్నాం, బెట్కి ఆడుతున్నాం. ఈచ్ పర్సన్ 100 రూపీస్కి బెట్ ఆడాం, ఆరుగురు ఆడాం అట్లా. సో ఫైనల్గా ఎవరు గెలిచారో తెలుసా? మా అక్క గెలిచింది. ఎందుకంటే మా బావగారు ఇండైరెక్ట్లీ మా అక్కకి సపోర్ట్ చేశారు, ఇద్దరు కలిసి ఆడారనమాట. సో 500 అయితే గెలిచింది. ఇంకా 2:30 ఆ టైంకి ట్రైన్ దిగాము. సరిగ్గా పడుకోలేకపోయాము, ఎందుకంటే దిగాలి అని మైండ్లో ఉండింది. సో అందుకే ఇంకా సరిగ్గా నిద్ర పట్టలేదు. వీడికి నైట్ పాలు లేవు, విరిగిపోయినాయి. అందుకని చెప్పి ఇంకా బస్ స్టాండ్ దగ్గర దిగగానే, సారీ రైల్వే స్టేషన్ దగ్గర దిగగానే మనకి కొంచెం దూరంలో ఇట్లా టీ షాప్స్ అవి ఉంటాయి కదా.
చెప్పరా ఒకసారి చెప్పరా. చిట్టి మీడియది చిట్టి.
టీ తాగేసి ఆటో మాట్లాడుకొని మేము రూమ్స్కి అయితే వచ్చేసామన్నమాట. లక్ష్మీ నివాస్ అనే హోటల్ బుక్ చేశారు మా బావగారు వాళ్ళు, ముందుగానే బుక్ చేశారు. Because mid night కదా దిగేది, ఎందుకు రిస్క్ అని చెప్పి ముందుగానే బుక్ చేసుకున్నారు. 2 రూమ్స్ చేశారు. ఈచ్ రూమ్ వచ్చేసి 2000 రూపీస్ పడిందంట, ఏసీ కాబట్టి. నాన్ ఏసీ అయితే 1000 రూపీస్ అట. సో అందుకని 2 రూమ్స్ బుక్ చేశారు. 8 మంది ఉన్నాం కాబట్టి. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి.
హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంది, ఏసీ కూడా మంచిగా వస్తుంది అండ్ నీట్గా మెయింటైన్ చేశారు. ఇవి కూడా ఆన్లైన్లోనే బుక్ చేశారు. మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే అక్కడ ఉన్న హోటల్స్ వస్తాయి. సో మనకి నియర్ బై ఉన్నవి మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. సో అది హోటల్ డీటెయిల్స్.
టైం 7:47 అయింది గైస్. ఇప్పుడు లేచాము. ఆల్మోస్ట్ 2:33 పడుకున్నాము. ఇప్పుడు ఫ్రెష్ అయ్యి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాలి, ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారంట. నిన్న అక్షరాభ్యాసంకి వెళ్ళి దర్శనం చేసుకొని ఈరోజు మార్నింగ్ 4కి బయటకు వచ్చారంట. సో అంతమంది జనాలు ఉన్నారు. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా 8:30 కల్లా రెడీ వెళ్ళిపోవాలి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో మనం బయలుదేరిపోవాలి. సో ఎప్పుడే లేచాను, అస్సలు నిద్ర సరిపోలేదు. 8:30కే బయలుదేరాలి, ఇంకా లేట్ అయిపోయింది.
సో కాసేపు పడుకొని ఇంకా ఫ్రెష్ అయిపోయాం.
కిరణ్ వాళ్ళు లేరు.
ఈలోపే మా అక్క వాళ్ళ దర్శనానికి వెళ్ళిపోయారు మార్నింగ్ ఒకసారి. ఎలాగో పడుకునేపటికి 3 అయింది కదా, సో ఇంకొక 1 అవర్ ఆగితే అభిషేకం చేయించుకొని దర్శనం చేసుకోవచ్చు అని చెప్పి ముందుగానే వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యాం.
Rishi say hi నాన్న, సే హాయ్. హాయ్. ఎత్తుకుంటా. నవ్వు నవ్వు. ఎత్తుకుంటా.
మేము అక్కడ ఒక ఆటో పర్సన్ని మాట్లాడుకున్నాము దిగిన తర్వాత ఆ నెంబర్ తీసుకొని, ఎందుకంటే మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే మళ్ళీ ఆటో మాట్లాడుకోవాలంటే కష్టం కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు కాల్ చేస్తే ఆయన ఇక్కడ రూమ్స్ దగ్గరికి వచ్చేస్తారు. సో ఇప్పుడు మేమైతే దర్శనానికి స్టార్ట్ అయిపోయాం. ముందుగానే స్లేట్స్ తీసుకుందాం అనుకున్నాం విజయవాడలో, కానీ మర్చిపోయాము. మనం ఇక్కడ స్లేట్స్ తీసుకోవాలంటే 250 అలా చెప్తారు. ఒక బిగ్ స్లేట్ వస్తుంది, ఒక చిన్న చిన్నవి 3 స్లేట్స్ వస్తాయి అండ్ పసుపు కుంకుమ కూడా అందులోనే వస్తుంది. ఫ్లవర్స్ ఇస్తారనమాట, ఒక దండ ఇస్తారు. సో మేము ముందుగానే టిఫిన్ చేసామన్నమాట, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళు ఉన్నారు కదా, సో టాబ్లెట్స్ అవి వేసుకోవాలని. రిషిగాడు కొంచెం టిఫిన్ చేశాడని ఇక్కడ మా అక్క ఇంకా పాలు తీసుకుంటుంది. సో అదన్నా కొంచెం కడుపు నిండుతుంది కదా అని చెప్పి. ఎంత ఎండగా ఉందంటే అంత ఎండగా ఉంది బయట. సో ఫస్ట్ ఒక cool drink and cooling water bottle తీసుకొని దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ దర్శనానికి డీటెయిల్స్ ఏంటి అంటే 1000 రూపీస్ అండ్ 100 రూపీస్ టికెట్ కూడా ఉంటుంది అక్షరాభ్యాసానికి. 1000 రూపీస్ టికెట్ అనుకోండి, మీకు అమ్మవారి పాదాల దగ్గర చేస్తారట. 100 రూపీస్ అయితే కొంచెం దూరంగా ఉండి చేస్తారనుకుంటా. మేమైతే 1000 రూపీస్ టికెట్ తీసుకున్నాం. సో దర్శనానికి లోపల ఫోన్స్ ఎలవ్ లేదు కాబట్టి మేము ఫోటో తీపిచ్చుకున్నాం. అక్కడ ఫోటోగ్రాఫర్ ఉంటారు, మనకి ఎన్ని ఫొటోస్ కావాలంటే అన్ని ఫొటోస్ తీస్తారు. బయటకు వచ్చాక మనకి కాపీ ఇస్తారనమాట. సో నేను కూడా ఒక కాపీ తీసుకున్నా. ఫైనల్గా అయితే దర్శనం అయిపోయింది. ఇక్కడ మార్నింగ్ 4 o'clockకి 500 ఇస్తే ఇద్దరు దర్శనానికి వెళ్ళొచ్చు. అభిషేకం చేస్తారు, అప్పుడు ఒక లడ్డు కూడా ఇస్తారు, అది కూడా ఒక బెనిఫిట్ ఉంది.
హాయ్ గాయ్స్, నేను పాలు తాగకుండా ఐస్ క్రీమ్ తింటున్నా.
ఎందుకంటే నేను పొద్దున్నే పూరి తినేసా, అందుకే నాకు చిట్టి ఐస్ క్రీమ్ ఇప్పించింది. Thank you.
Thank you.
Bye bye.
Bye.
ఆమ్ తినేసాక
ఆము తినేసాక మేము
మేము విజయవాడ వచ్చేస్తాం. Bye bye.
Actually మా ట్రైన్ లేట్ ఉండింది. సో ఆఫ్టర్నూన్ అంతా రెస్ట్లో ఉన్నాము, కాసేపు పడుకున్నాము. రాగానే అందరికీ నిద్ర సరిగ్గా లేదని తర్వాత భోజనానికి వచ్చామన్నమాట. లేచిన తర్వాత బై 2:33 మేమైతే రీల్స్ అవన్నీ తీసుకొని లేట్ అయిపోయింది. మా మమ్మీ వాళ్ళేమో వెజ్ మీల్స్ చెప్పుకున్నారు, నేనేమో పూరి చెప్పుకున్నా, రాజా దోశ చెప్పుకున్నాడు. సో ఇక్కడ మా ఆటో అంకుల్ మంచి దగ్గరికి తీసుకెళ్ళండి అంటే ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇక్కడ ఓన్లీ వెజ్ మాత్రమే ఉంటుందంట, ఎందుకంటే టెంపుల్కి వెళ్ళాం కదా, సో అందుకని చెప్పి వెజ్జే తినాలి అని అనుకున్నారు. సో మీల్స్ బాగానే ఉన్నాయి. కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఇంకా మళ్ళీ మేము 4కి అట్లా షాపింగ్కి అయితే వచ్చాము. ఊరికి అసలు బాసర్లో ఏమున్నాయో విజిట్ చేద్దామని చెప్పి. సో ఇంకా ఈవినింగ్ అంటే మనకి టీయే కదా, టీ తాగేసి కొంచెం చిన్న చిన్న షాప్స్ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇక్కడైతే ఒక షాప్కి వచ్చాము. నాకు ఈ బ్యాగ్స్ చాలా బాగా నచ్చాయి. ఈచ్ 150 చెప్పారు, కానీ మేము 2 బ్యాగ్స్ తీసుకుంటామంటే 120 రూపీస్కి వచ్చారు. ఆ బ్లాక్ బ్యాగ్ నాకు ఎంత నచ్చిందో, కానీ ఓపెన్ చేసి చూడగానే కొంచెం చిరిగుంది, అందుకే ఇంకా ఇచ్చేసాను. ఓ బ్లూ బ్యాగ్ ఒకటే తీసుకున్నాను. యాక్చువల్లీ నాకు మా చెల్లికని తీసుకున్నా, బట్ ఫైనల్గా ఒకటే తీసుకున్నాం. ఇంకా తర్వాత గోదావరి స్నానం ఘాట్ ఉంటుంది కదా, అక్కడికి వచ్చాము బోట్ ఎక్కడానికి. సో this is నా సెకండ్ టైం ఇది నేను బోట్ ఎక్కడం. అంతకుముందు భవానీ ఐలాండ్స్లో ఉన్నప్పుడు షూట్ కోసం వెళ్ళినప్పుడు ఒకసారి బోట్ ఎక్కాను. అండ్ తర్వాత ఇక్కడ వచ్చామన్నమాట. ఇక్కడ ఈచ్ టికెట్ 100 రూపీస్ పడుతుంది. ఎంతమంది ఉంటే అన్ని హండ్రెడ్స్. సో బ్యాలెన్స్డ్గా బోట్ ఎక్కిస్తారు, అంటే ఎంతమంది ఎక్కితే బోట్ బ్యాలెన్స్డ్గా ఉంటుందో అంతమందిని ఎక్కిస్తారు. మేమైతే 8 మంది 9 మంది దాకా ఉన్నాం కాబట్టి ఒక బోటు సరిపోయింది మా ఫ్యామిలీ మొత్తానికి. సో ఇంకా స్టార్ట్ అయిపోయింది. జస్ట్ 5 to 10, 5 to 8 minutes ఊరికే అట్లా తిప్పి తీసుకొస్తారనమాట స్లోగా. నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. Rishi అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేశాడు. పోతే పోయినాయి 100 రూపీస్, కానీ అంటే ఆ టైంకి ఆ 100 రూపీస్ కొంచెం ఎక్కువనే అనిపిస్తుంది, అంటే 5 మినిట్స్కి వాటికి. బట్ we enjoyed thoroughly. మా అక్క నేను అయితే అక్కడే కూర్చొని కాళ్ళు దాని లోపల పెట్టాం. ఒక చిన్న భయం ఉండింది, బాబోయ్ దాంట్లోంచి ఏమైనా వచ్చి కాలు కొరికేస్తుందేమో అని చెప్పి. బట్ స్టిల్ మేము అంతే. ఇంకా మమ్మల్ని చూసి వీడు ధైర్యం తెచ్చుకున్నాడు, నేను కూడా ఆడతా ఆడతా అని. అందుకే రెండింటి మధ్యలో కూర్చోపెట్టి మా అక్క వెనక నుంచి పట్టుకుంది. సో అట్లా ఆడిచ్చాము, చాలా బాగుంది. And then next auto uncle ఇంకేమైనా ఉన్నాయా అంటే ఈ టెంపుల్కి తీసుకొచ్చారనమాట. సో ఇక్కడ చాలా ప్లెజెంట్గా ఉంది. ఇది ఏంటంటే Buddha kind of temple. So ఇక్కడ పైన 2 ఫ్లోర్స్ ఉంటాయి. పైన ఫ్లోర్ అంతా ఇట్లా మంచిగా డిజైన్ చేశారు. ఎంత పీస్ఫుల్గా ఉందంటే అంత పీస్ఫుల్గా ఉండింది. సో ఇక్కడికైతే విజిట్ చేసేసాము.
కింద ఒక ఫ్లోర్ ఉంటుంది, పైన ఒక ఫ్లోర్ ఉంటుంది. చుట్టుపక్కలంతా మ్యాక్సిమం ఏం లేదు, 90% ఇలా కొండల్లాగా చాలా స్పేషియస్ ఏరియా లాగా ఉండిందనమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. అక్కడ కొంచెం సేపు ఉండి తర్వాత మేము మళ్ళీ ఆటోలో వచ్చేసాము వేరే ప్లేస్కి. ప్లేస్ సరిపోవట్లేదంటే మమ్మల్ని ఇద్దరిని వెనక్కి తోసారు. మేము కూడా వాంటెడ్గానే కూర్చున్నాం, బాగుంటుంది కదా అట్లా ఎప్పుడో చిన్నప్పుడు కూర్చున్నాం. ఆ తర్వాత ఇంకొక టెంపుల్కి తీసుకొచ్చారు. ఇదేంటంటే శివుడి టెంపుల్. ఆ గాడ్ స్వయంగా వెలిసారంట. సో టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్లోనే జరుగుతుంది, పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు మీరు చూస్తూ ఉంటే. సో బేసిక్ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో అది చేశారు. ఇక్కడ రాజాకి శివుడు అంటే చాలా ఇష్టం కాబట్టి లోపలికి వెళ్ళి మంచిగా దర్శనం చేసుకున్నాడు, చాలా సేపు చేసుకున్నాడు ప్రశాంతంగా. సో టెంపుల్ కూడా చాలా బాగుంది, చుట్టుపక్కలంతా కొండలే ఉన్నాయి. అండ్ then మేము మళ్ళీ ఇంకా రూమ్స్కి వచ్చేసి ఫ్రెష్ అయిపోయాము. ఆ తర్వాత దారి మధ్యలో ఒక రాయి దగ్గరికి తీసుకొచ్చారు. ఇక్కడ ఏంటంటే ఈ రాయిని ఇంకొక రాయితో కొడితే మనకి రాయి సౌండ్ రాదు, వేరే సౌండ్ వస్తుంది. అంటే ఇక్కడ టెస్ట్ చేస్తున్నాము. సో నిజంగానే ఈ పర్టికులర్ రాయిని కొడితే అది వేరే సౌండ్ వస్తుంది. ఇంకా దాని చుట్టుపక్కల ఉన్న రాయలు ఏం కొట్టినా నార్మల్గానే ఉండింది. కొంచెం విచిత్రంగానే అనిపించింది కానీ బట్ ఏమో అదంతా నిజమో కాదో నాకు తెలీదు. సో కానీ సౌండ్ మాత్రం డిఫరెంట్గానే వస్తుంది. మీరు ఈ బాసర్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా ఈ ప్లేస్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో ఇంకా ఫైనల్గా అది కూడా అయిపోయిన తర్వాత మేము రూమ్స్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇంకా ట్రైన్ ఎక్కేసాము. రిటర్న్లో మాత్రం బాగానే పడుకున్నాము. సో that morning ఇంకా మంచిగా అనిపించింది దిగేటప్పుడు. సో ఫైనల్గా ఇది ఈ వ్లాగ్లో డీటెయిల్స్ మీకు హెల్ప్ అయి ఉంటాయి అనుకుంటా, ఎంతో కొంత లైక్ హోటల్కి సంబంధించి కానీ దర్శనానికి సంబంధించి కానీ ఎంతో కొంత హెల్ప్ అయి ఉంటుంది. సో అంతే, ఇంకా ఈ వీడియో మళ్ళీ ఇంకా కలుద్దాం. Bye bye.